మీ పేరండి?
నా పేరు తలారి వరం అండి.
ఏం చేస్తుంటారు
వ్యవసాయం చేస్తామండి.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 12 నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలనపై మీ అభిప్రాయం?
అభిప్రాయం బాగానే ఉందండి. మంచి పనులు చేస్తున్నారు. రోడ్లు, బురద రోడ్లు అన్నీ మంచి రోడ్లు పోసారు, సిమెంట్ రోడ్లు పోసారు, గ్రావెల్ రోడ్డు పోసారండి. అన్నా క్యాంటీన్లు పెట్టారు, మంచి లేబర్ భోజనాలు చేస్తున్నారు. అంతా బాగానే ఉంది సార్. అది
మరి పాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం అంటారు?
లేదు లేదండి, వైసీపీలోనే వ్యతిరేక వచ్చింది. వ్యతిరేక రాబట్టే కదండి 3 నెలలకి 4 నెలలకి డబ్బులు ఇవ్వటం, ధాన్యం డబ్బులు. రైతులు చాలా ఇబ్బంది పడ్డారు గోన్లు లేక. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 24 గంటల్లో డబ్బులు వేసేస్తున్నారు కదండి, గోన్లు ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది కదా సార్. మరి అన్నట్టు రాజధాని నెంబర్ 1గా అప్పుడే తయారైపోతుంది, పోలవరం తయారైపోతుందండి.
మరి నిన్న జరిగిన ప్రెస్ మీట్లో జగన్ రెడ్డి ప్రెస్ మీట్లో అమరావతి రాజధానిగా అవసరం లేదంటున్నారు. మరి
అంటారండి. రాజధాని అవసరం లేదని అంటే ఎందుకు చేస్తున్నారు మరి? చేయాలి కదండి. ఆయన కదండి 3 సార్లు పెట్టి 3 రాళ్ళు కూడా పెట్టలేదు కదండి, 3 సార్లని. అదండి
రేషన్ వ్యాన్లు మరి ఆపేస్తున్నారండి సార్, దీనివల్ల ఉపయోగం ఏంటంటారు?
రేషన్ అండి. దానికేదో క్వశ్చన్ పెడతారండి మళ్ళీ, లేకుండా అని తీరు కదండి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా సార్?
అభివృద్ధి కావాలి, పథకాలు కావాలని రెండు కావాలి. అది
పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటారా, నిజమేనా?
పథకాల వల్ల ఏం ఇబ్బంది అసలు, పథకాలు వేస్ట్ అండి. ఇప్పుడు నడితే రోడ్లు కావాలి, రైతుకి మంచి సంజామం కావాలి, రైతు ధాన్యం వేయడానికి డబ్బు కావాలి, ఇవి కావాలి. కానీ పథకాలు ఎందుకండి వేస్ట్ అసలు. ఇప్పుడు రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అయ్యి ఇవన్నీ బాగుంటాయండి. ఇప్పుడు మన ఇరిగేషన్ ఉందండి, ఇరిగేషన్ రైతులకి నీళ్ళు రావాలి ఒక 5 సంవత్సరాల వరకు. ఇవాళ మరి కలవట్లు కట్టడం కానీ కాలువలు బాగు చేయడం కానీ రెడీ అయిపోతున్నాయండి. అదండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారిని మద్యం స్కామ్లో అరెస్ట్ చేస్తారంట, అది నిజమేనంటారా?
అది మనకి తెలిసేదే ఉందండి. అవి జరిగితే జరుగుతాయో ఏమవుద్దో తెలియదులేండి అది మనకి.
సార్ సార్ పేరు?
Are Venkateswararao అండి.
ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా వ్యవసాయం పని అండి.
చేస్తారా? ఫస్ట్ నుంచి సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 12 నెలలు అవుతుందండి. ఈ 12 నెలల పాలన చంద్రబాబు గారిది ఎలా ఉందంటారు?
చాలా బాగుందమ్మా,
బాగుందంటే
బాగుంది. అన్నీ కరెంట్ కానీ రేషన్ ఇచ్చే వాటిలో కానీ అన్నీ కూడా బాగున్నాయండి.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందమ్మా.
ఎంత వస్తుంది?
4000 అండి.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో ఏమైనా మార్పులు చూసారా?
ఈ ప్రభుత్వం ఎక్కువ శాతం చూపించిందండి. ఆ ప్రభుత్వంలో దశల వారిగా అన్నారు కానీ అలా అలా మమ్మల్ని మబ్బులో పెట్టేశారు. ఆయన్ని బట్టలు నొక్కుతూ అవి చేతం ఇది చేతాం అంటే మోసం చేస్తాం కానీ ఏమీ లేదండి. ఆయన మాటల్లో అసలు అన్నీ ఉట్టియనండి. జనాలు భయపెడతాం. ఆయన పరిపాలనలో జనాలు కొట్టించేసేసాడు మనుషుల్ని. నానా హింసలు పెట్టాడు ఆయన.
ఎందుకని కొట్టారండి?
ఏదంటే జగన్ పేరు ఎత్తపోయినా జగన్ తిట్టారంటే చెప్తే చాలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ కొడతా ఉండేవాళ్ళు.
అలా చేసి అలా చేశాడండి.
ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఉందా సార్?
ఇప్పుడు బాగానే ఉందండి మాకు. చంద్రబాబు చాలా బాగా చేస్తున్నాడండి. అన్ని కూడా సౌకర్యం బాగుందమ్మా, అన్నీ బాగున్నాయి అమ్మా.
లా అండ్ ఆర్డర్ బాగానే ఉందంటారా?
నేను పెద్దోడిని చెప్తున్నాను కదండి, పార్టీ ఎత్తిన కాబట్టి చాలా బాగున్నాయండి అన్నీ కాడ.
మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
రెండు కావాలండి, రెండు కావాలమ్మా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజావేదికలు కూల్చాడు, అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు, టీడీపీ పార్టీ ఆఫీసుల్ని వాళ్ళ యొక్క అనుచరులతో మొత్తం ధ్వంసం చేయించాడు. అన్నగారి ఎన్టీఆర్ గారి పేరుని మొత్తం తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పేర్లు పెట్టాడు. మొత్తం పసుపు రంగు ఎక్కడ కనపడితే వాటిలన్నింటిలో పసుపు రంగునంతా తీసేసి బులుగు రంగు, ఆయనకు బాగా ఇష్టమైనటువంటి బులుగు ఉంటుంది కదా, ఆ బులుగు రంగులు వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఇచ్చి ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వేవైతే ప్రజావేదికలు కూల్చావో వాటిని మళ్ళీ పునఃప్రారంభించారు. అన్నా క్యాంటీన్ని నువ్వు ధ్వంసం చేస్తే ఈ రోజున మళ్ళీ అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేసి 3 పూట్ల భోజనం పెడతా ఉన్నారు. అలాగే పార్టీ ఆఫీసుల్ని ఎంత దారుణంగా నువ్వు ధ్వంసం చేసావో అంతకంత రెట్టింపుతో పూర్వవైభవంతో ఈ రోజున టీడీపీ పార్టీ ఆఫీసులని కలకలాడుతూ ఉన్నాయి. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నీకు సూటి ప్రశ్న, గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం నువ్వు చేసింది ఏముంది? కోల్చటాలు ధ్వంసం చేయాలి తప్ప. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏదైతే అవసరం ఉందో అవసరాలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటుంది. ఒక పక్కన సూపర్ 6 పథకాల్లో ఉన్నటువంటి ఏవైతే పెట్టారో వాటిని అవలంబించే దిశగా అడుగులు ముందుకేస్తూనే ప్రతి అభివృద్ధి పనిని ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఒకసారి మీరు మాట్లాడే మాటలు ఏంటంటే దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి దౌర్జన్యాలకి అరాచకాలకి కూటమి ప్రభుత్వం ఈ రోజున మీ అందరికీ స్వస్తి చెప్పింది, ప్రజలు స్వస్తి చెప్పారు. 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పనికి అందరూ హర్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజల యొక్క అభిప్రాయం మనకు కావాలి. ఎక్కడ చూసినా సరే ప్రజలు ఒక్కటే చెప్తా ఉన్నారు, ఆ రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే మళ్ళీ రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడుస్తాడు. ఒక పక్కన అభివృద్ధి అంటాడు, సంక్షేమ పథకాలు చేస్తానంట, అది చేస్తాను ఇది చేస్తాను, ఉద్యోగాలు ఇస్తానంటాడు. ఒక్క మాట నిలబెట్టుకునే ప్రసక్తి లేదు. మొత్తం అన్నింటిని సర్వనాశనం చేశాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ అందుతున్నాయి. దయచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేలా చేసుకోమాకండి అంటూ పెద్ద ఎత్తున ప్రజలు వాళ్ళ యొక్క విషయాన్ని వెల్లడిస్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అమరావతి రాజధాని గురించి ఎంత విషం కక్కుతున్నావో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ రోజున రైతుల పక్షాన వ్యవహరిస్తున్నావు, రైతులను మోసం చేసిందంటూ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నావు కదా, రైతుల మీద ఈరోజు నువ్వు ముసలి కన్నీరు కారుస్తున్నావు కదా, రైతులను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఏ జగన్మోహన్ రెడ్డి, ఒకసారి రైతుల పక్షాన వ్యవహరించింది ఎవరు, రైతుల్ని ముంచింది ఎవరు ఒకసారి ఆఫ్ the record check చేయి.
రైతులకి రైతు భరోసా ఇస్తానని చెప్పి మబ్బి పెట్టి ఒక సంవత్సరం వేసి మిగతా 4 సంవత్సరాలు ఎగ్గొట్టినటువంటి ఘనత నీదయ్యా. నువ్వు రైతు భరోసా ప్రతి సంవత్సరం వేసినా నువ్వు నిరూపించు, పని అర్హులైన ప్రతి ఒక్కరికి వచ్చినాయని చెప్పి నిరూపించు. కేవలం నీ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా మోసినోడికి రైతు భరోసా వచ్చేది. నీ పార్టీ వాడికైతే రైతు భరోసా వస్తుంది, నీ పార్టీ వాడైతే రైతు, మిగతాలందరూ రైతులు కాదు నీ దృష్టిలో. అలాగే నువ్వు అమ్మఒడి విషయంలో కూడా అంతే. అమ్మఒడి కేవలం ఏం జరిగిందంటే 15,000 రూపాయలు అని చెప్పి 13,000 రూపాయలు వేసి మిగతా మెయింటెనెన్స్ ఛార్జెస్ అని కట్ చేసేవాడు. ఈ లెక్కలను ఎవరికి తెలియదు. నువ్వు పథకాలు ఇచ్చేసానంటావు, ఆటో వాళ్ళకి 10,000 వేసినంటావు, సెలూన్ షాపు 10,000 వేసినంటావు, చిరు వ్యాపారులకు 10,000 వేసినంటావు, ఎక్కడికక్కడే డబ్బులు పంచి పెట్టేసినంటావు. కానీ పంచిపెట్టావు రైటే, ఒక చేత్తో ఇస్తావు, రెండో చేత్తో లాక్కుంటావు ట్యాక్సుల రూపంలో. నువ్వు పంచిపెట్టిన ప్రతి రూపాయి వల్ల ఈ రోజున నిత్యావసర రేట్లు విపరీతంగా పెరిగాయి. నువ్వు అప్పులు తెచ్చేయడం పంచిపెట్టేసావు, బాగానే ఉంది, పోనీ పంచిపెట్టు, పథకాలు వేరులే పర్లేటు చేసావు. నువ్వేం చేయాలి అలాంటప్పుడు? నిత్యావసర రేట్లు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నీ హయాంలో నిత్యావసర రేట్లు ఒక్క కేజీ టమాటా 40-70 వరకు వెళ్ళిన రోజులు ఉన్నాయి, ఒకసారి గుర్తు చేసుకో. నూనె ధర ఈ రోజు కూడా 180-200 ఉంది. 110, 120 ఉండాల్సినటువంటి నూనె ధర ఈ రోజున కేజీ నూనె 170, 180 రేంజ్లో పెరిగింది. అంటే నువ్వు నిత్యావసర రేట్లు ఎంత దారుణంగా పెంచావు. పెట్రోల్ ఇవన్నీ పెరిగినాయి కదా. చాలామంది మాట్లాడతారు కేంద్రం పెంచితే రాష్ట్రం ఏం చేస్తుంది అని చెప్పి అంటారు కదా. మరి రాష్ట్రానికి కూడా సంబంధించి దాంట్లో వాటా ఉంటుందిరా బాబు. అక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పుడు రాష్ట్రానికి కాడ కాస్త ట్యాక్స్ రూపంలో వసూలు చేసుకుంటూ ఉంటారు. మరి ఆ ట్యాక్స్ తగ్గించుకోవచ్చుగా నువ్వు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. అంటే ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు, ప్రజలు ట్యాక్సుల రూపంలో ఎంత కట్టినా పర్లేదు, ఏముందలే ఒక పక్క నుండి మన పథకాల రూపంలో ఇస్తున్నాం మళ్ళీ అలాగే లాక్కుంటున్నాం కదని చెప్పి చక్కగా ప్రజలకి మాత్రం పథకాలు ఏర్లు అయిపోయినట్టు ఒక సింబల్ చూపించు. కానీ వెనకమాల జరిగేటువంటి దౌర్జన్యాలు ఎవరు కనపడవు కదా. ఇంకా నువ్వు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే లిక్కర్ స్కామ్లో దందాలు, తర్వాత ప్రతి శాఖలో అవినీతిమయాలు, ఇంకా చూసుకుంటే విదేశాలకు సంబంధించి 1750 కోట్ల రూపాయలు విదేశీ అదాని సంబంధించినటువంటి పవర్ ప్లాంట్కి సంబంధించి అక్కడ దోచుకుని తింటాం. ఇవన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక పక్కన ఈ డబ్బులన్నీ ఏమవుతా ఉన్నాయి, మేము అప్పుల రూపంలో ట్యాక్సుల రూపంలో మీకు కట్టినటువంటి డబ్బులన్నీ ఏమవుతా ఉన్నాయి, ఎక్కడ చూసినట్టు అవినీతి అరాచకాలను ఆంధ్ర రాష్ట్రంలో సృష్టించి మళ్ళీ 2020లోనే పాదయాత్ర చేస్తా, 2029లో ముఖ్యమంత్రి నేనే, 175 నియోజకవర్గాలు నాయి అని చెప్పడానికి ఏ రకంగా చెప్తావు ఏ జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఈరోజు ప్రజలు నిన్ను ఏ రకంగా నమ్ముతారు? గత 5 సంవత్సరాలు నీకు అవకాశం ఇస్తే చేసినటువంటి చూశారు కదా, మళ్ళీ నీకు అవకాశం ఇస్తే ఏం జరుగుద్దో తెలుసు కూడా నీకు ఏ రకంగా అవకాశం ఇస్తారు? ఒక్కసారి నీకు అవకాశం ఇచ్చినందుకే రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనకనెట్టు. మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముందుకు అడుగేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉండంటే మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రికి గెలిపించుకొని మా చెప్పుతో మమ్మల్ని కొట్టించుకోమంటావేంటి?
నువ్వు చేసేటువంటి పరిపాలన నచ్చకే కదా ప్రజలు నిన్ను పక్కన కూర్చోబెట్టింది. మళ్ళీ నేను అధికారంలోకి వస్తా, ప్రజలకు కావాల్సినవి చేస్తా, నన్ను ఒకసారి గెలిపించండి అని చెప్పి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ మళ్ళీ మొదలుపెట్టావు కదా. అసలు ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రజలు నమ్మరయ్యా. ఇప్పటికీ నువ్వు చేసిన పనికి బాగా ప్రజలు బుద్ధి చెప్పావు. ప్రజలందరికీ నీకు ఎలాంటి స్వస్తి చెప్పాలో అదంపాతాలను తొక్కారో తొక్కారు. 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేసినట్టే కాస్త అర్థం చేసుకో ప్రజల్లో నీ మీద ఎంత వ్యతిరేకత ఉందో. వ్యతిరేకత వచ్చిందో, దౌర్జన్యాలు పెరిగింది నీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, నీ మీద, కూటమి ప్రభుత్వం మీద. ఇప్పటికైనా బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం అనేసి ప్రజలకు ఏం కావాలో ఆ రకంగా ఆలోచించి అధికారంలో రావడానికి ప్రయత్నించు. ఒకవేళ మంచి చేయాలంటే ఏం చేయాలి అది ఆ రకంగా ప్రయత్నించు తప్ప ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు పనికిరావు.